Hi viewers, ఈరోజు నాదొక వస్తువు రిఫండ్ ఉంది. సో ఒక అతను వచ్చి ఉన్నారు, అతను స్వామి మాలలో ఉన్నారు. స్వామి ఏంటి శబరిమలలో తొక్కిసలా అంటే ఏంటి? ఒక అతను మొన్న చనిపోయాడు కదా తొక్కిసలాటలో ఊపిరాడక, అండ్ చాలామంది దర్శనం కూడా చేసుకోకుండానే ఈ పందలం వలయ కోలికల ధర్మశాస్త్ర ఆలయం దగ్గర ఇరుముడు కూడా సమర్పించి వెనక్కి వస్తున్నారంటే ఏంటి అసలు విషయం అన్న. అదేం లేదు స్వామి, రేపు జనవరి ఫస్ట్ రాబోతుంది కదా, సో ఈలోపే దర్శనం చేసుకొని వద్దాము అనేదిలో కొంతమంది వెళ్ళారు. అండ్ ఇక్కడ ఎన్నికలు అయిపోయినాయి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గెలుచున్నారు కదా, దాంతో మరి మొక్కున్నారంటో తెలియదు కానీ స్వామి కొంతమంది సివిల్ వాళ్ళు కూడా ఎక్కువ వెళ్ళి ఉన్నారు. సో అలా ఒకసారి రష్ పెరిగింది తప్ప ఇప్పుడు ఇప్పుడు చాలా ఫ్రీగా ఉంది స్వామి. ఈరోజు మా ఫ్రెండ్ ఒక అతను వెళ్ళున్నాడు, అతను వీడియో కాల్ చేసి మరీ చూపించాడు, అంత ఫ్రీగా ఉంది స్వామి అన్నాడు. ఓకే మంచి స్వామి అనుకున్నా. ఆ తర్వాత మొత్తం ఇన్వెస్ట్ మొత్తం ఒకసారి రీచెక్ చేసుకుంటా పోయా. కేరళ హైకోర్టు సుమోటోగా తీసుకున్నది కేసు ఒకటి, కేరళ సీఎం పినరయి విజయని బీజేపీ వాళ్ళు కావచ్చు ఇటు కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు గట్టి చేసుకుంటా ఉన్నారు, ఏం సీఎం అయ్యా నువ్వు అని చెప్పేసి. అలా చెక్ చేసుకుంటే ప్రాబ్లం ఎక్కడ ఏంట్రా ఉన్నప్పుడు రెండు కనిపించింది. ఒకటి, పంబాలోకి నదిలోకి వెళ్ళలేకుండా అక్కడ పోలీసులు అడ్డుకున్నప్పుడు అక్కడ నిరసన వ్యక్తం చేస్తూ కొంతమంది రహదారిని అడ్డుకున్నారు అయ్యప్ప స్వామి భక్తులు. దాంతో ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది, అది ఒక రీజన్. తర్వాత నీలక్కల్ రహదారిని ఉంటుంది, ఇరవై సంవత్సరాలుగా దాన్ని అసలు ఎక్స్పాండ్ చేయలేదట, అది ఒక రీజన్, బాగా ఇరుకు అవటం. తర్వాత ప్రైవేట్ వాహనాలని బోలక్కల్ అని చెప్పేసి ఒక ప్రాంతం వరకు అలౌ చేస్తున్నారు, అక్కడి నుంచి బస్సులో వెళ్ళాలని చెప్తున్నారు, అవి కూడా ప్రభుత్వ బస్సులు. దాంతో ఒక్కసారిగా ప్రభుత్వ బస్సులు ఎక్కించుతున్న మూమెంట్లో వంద నుంచి నూట యాభై మంది కూడా బస్సులు కుక్కేశారట. దారుణ దారుణంగా అంతమంది అసలు ఎలా పెట్టినా కూడా నాకు అర్థం కావట్లేదు. తర్వాత పంబా దగ్గర వచ్చేసి దాదాపు ఎన్ని వేల మంది, పదిహేను వేల మంది దాదాపు అక్కడ ఉండే విధంగా స్టే చేయడానికి కావచ్చు, రెస్ట్ తీసుకునే విధంగా విరిపంతలు అని చెప్పేసి ఒక ప్రాంతం లాంటిది కావచ్చు, వసతి గృహం లాంటిది కావచ్చు ఉంటాయట. అవి రెండు వేల పద్దెనిమిది వరదలు వచ్చినప్పుడు కొట్టుకుపోయాయట. బట్ అప్పటి నుంచి ప్రతి అవి వాళ్ళు సెటరేట్ చేయలే. తర్వాత దాదాపు ఈ బోలక్కల్ ఎక్కడైతే ఇందాక ప్రైవేట్ వాహనాలను ఆపారో అక్కడి నుంచి పైకి ఇరవై రెండు కిలోమీటర్లట, I think Pamba river దగ్గరికి సమ్ ఎక్కడో అక్కడికి వెహికల్స్, అదొక ప్రాబ్లము. మెయిన్గా మనకి అర్థమైంది ఏంటన్నప్పుడు ఈ మండలం తర్వాత మకర విలక్ అని చెప్పేసి రెండు నెలల పాటు ఉత్సవాలు ఏవో జరుగుతూ ఉంటాయి. వీటికి ముందుగా ఆల్రెడీ మండల దీక్ష చే చేసుకుంటారు, నలభై ఒక్క రోజులు దీక్ష.
ఇదిగో పలానా రోజు మన దీక్ష అయిపోతుంది, స్వామివారిని దర్శించుకొని రావాలి. ఇలా మొన్న ఆల్రెడీ కొంతమంది టికెట్లు బుక్ చేసుకున్నారు, బస్సులు కావచ్చు, ట్రైన్లు కావచ్చు. ఇలా ట్రైన్లు ఏమైనాయి మొన్న ఈ మిచౌంగ్ తుఫాన్ వచ్చినప్పుడు ఈ చెన్నై నుంచి వెళ్ళే ట్రైన్లు ఏవైతే ఉన్నాయో చాలా వరకు రద్దు చేశారు. ఓకే, గుర్తుంచుకోండి. ఫస్ట్ ఆ ట్రైన్లు రద్దు చేయటం, ఆ తర్వాత రీషెడ్యూల్ చేసిన మూమెంట్లో కొంతమంది మరలా బుక్ చేసుకొని వచ్చున్నారు. మామూలుగా పినరాయి విజయన్ ఏం చెప్తున్నాడంటే ఎనిమిది వందల కోట్లు రెండు వందల ఇరవై కో రెండు వందల ఇరవై కోట్ల రూపాయలతో మేము డెవలప్మెంట్ పనులన్నీ చేసాం. రోజు లక్ష ఇరవై వేల మంది దాదాపు దర్శించేందుకు మేము వీలుగా కల్పించున్నాం అన్నారు. బట్ రియాలిటీ ఏంటి మొన్న అన్నప్పుడు వీళ్ళు క్లియర్గా చెప్తుంది, ట్రావెన్కోర్ బోర్డు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్తుంది ఏంటంటే, శబరిమల ఆలయానికి వెళ్ళటానికి మేము అఫీషియల్గా చెప్పిన రూట్లు ఏవైతే ఉన్నాయో వాటిలోనే వెళ్ళటం లేదు భక్తులు, వేరే వేరే రూట్ల ద్వారా పైన చేరుకుంటా ఉన్నారు. దాంతో మేము అనుకున్న దానికన్నా ఎక్కువ మంది వస్తున్నారు, దాంతో ఫెసిలిటీస్ కల్పించలేకపోతూ ఉన్నాం, క్రౌడ్ ఒకసారిగా హెవీ అయిపోయింది, దానివల్ల ఇది అన్నారు. అంటే భక్తులు అన్న వాళ్ళు అఫీషియల్ ఫార్మేట్లో కాకుండా వేరే ఫార్మేట్లు కూడా రావటం, ఆల్రెడీ ఈ పంబా దగ్గర కావచ్చు, తర్వాత బోలక్కల దగ్గర కావచ్చు, తర్వాత నీలక్కల దగ్గర కావచ్చు, ఈ ధర్నాలు నిరసనలు ఇటువంటి మూమెంట్లో ఒక్కసారిగా ఎక్కడో అక్కడ బంద్ అవ్వటం, ఒక్కసారిగా మళ్ళీ ఆ బంద్గా వచ్చిన నిరసన తొలగిపిస్తే ఒక్కసారిగా హెవీ క్రౌడ్ అయిపోవటం, వీటన్నింటి వల్ల అలా. దానికి తోడు సివిల్లో వెళ్ళే వాళ్ళు కూడా, అంటే దీక్ష కాకుండా నార్మల్గా వెళ్తారు కొంతమంది, ఈసారి వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది వచ్చారట. అండ్ దీక్షలో ఉన్నటువంటి వాళ్ళు మొన్న మిచ్చంగు తుఫాను మూమెంట్లో రావాల్సిన వాళ్ళు షెడ్యూల్ అయిన తర్వాత ఆ తర్వాత రావాలి తర్వాత వస్తున్నారు. అండ్ చాలామంది ఈ జనవరి ఫస్ట్ లోపే కంప్లీట్ చేసుకుందాని వెళ్ళి ఎక్కువ మంది ఈసారి ప్లాన్ చేసుకున్నారట. ఇవన్నీ కలగలిపి ఇప్పుడు అక్కడ క్రౌడ్ అయితే వచ్చింది. మొన్న చనిపోయిన అతను పాపం చాలా బాధగా ఒక అతను చనిపోయినారు, ఇంకో పిల్లోడు ఏడుస్తున్నాడు, వాళ్ళ నాన్న తప్పాడు అన్నారు కదా, తప్పాడు కాదు వాళ్ళ నాన్న వెళ్ళిపోతే ఏడుస్తా ఉన్నాడు పప్ప పప్ప అని, ఈలోపు వాళ్ళ నాన్న వచ్చాడు, అది ఇబ్బంది ఏమీ లేదు. అండ్ ఇంకేమున్నాయి అక్కడ, చాలామంది హజ్ యాత్రికులకేమో బ్రహ్మాండంగా ఫెసిలిటీస్ కల్పిస్తున్నారు, బట్ శబరిమల యాత్రకు మాత్రం ఫెసిలిటీస్ కల్పించలేదు పినరాయి విజయన్, అది నిన్న హడావుడి చేస్తున్నారు. అది పొలిటికల్గా మాత్రమే ఇది అవుతుంది కానీ మామూలుగా కాదండి. హజ్ యాత్రికులు హజ్ యాత్ర ఎక్కడో, సో ఎవరెవరు వెళ్తున్నారు ఏంటని పాస్పోర్ట్లు అవన్నీ ఇవన్నీ వాళ్ళ హజ్ హౌస్లో ఏమంటే అక్కడి నుంచి పంపేది అది, అంతే తప్ప బస్సు ఎక్కడ హజ్కి పంపిస్తాం ఇక్కడి నుంచి హజ్కి వెళ్ళిద్ది అది కాదు కదా. సో బీజేపీ వాళ్ళు చేసినటువంటి అది కరెక్ట్ కాదు. అండ్ ఓవరాల్గా చూసుకుంటున్నప్పుడు ఫెసిలిటీస్ విషయంలో వచ్చేసి కానీ, అండ్ బోటం ఎక్కడైతే కొండ దిగువన ఈ నీలక్కల ప్రాంతంలో రోడ్డు ఎక్స్పాండ్ చేయకుండా ఉండటం కానీ, తర్వాత ఈ పంబా దగ్గర వచ్చేసి దాదాపు యాభై ఎకరాల పైచిలుకు వచ్చేసి ఏరియా ఉంటుందట, పార్కింగ్ అండ్ రిమైనింగ్ వాటికి ఫెసిలిటీస్ కానీ అది యూజ్ చేయలేదట. అండ్ అవకాశం ఉన్నా కానీ వాడుకోకుండా కొన్ని వదిలేసింది ఈ గవర్నమెంట్. అన్నీ కలగలిపి ఈసారి ఆ రకంగా అయింది తప్ప వేరేదైతే కాదు. దయచేసి గుర్తుంచుకోండి, మనం వెళ్తుంది దేవుడి దర్శనానికి.
దేవుడి దర్శనానికి వెళ్తున్న మూమెంట్లో త్వరగా వచ్చేయాలి, త్వరగా చేసుకోవాలి వద్దు. కాకపోతే టికెట్ రిజర్వ్ చేసుకుని ఉంటారు కాబట్టి ఆంధ్ర వాళ్ళు, తెలంగాణ వాళ్ళు, కర్ణాటక వాళ్ళు, అటు తమిళనాడు వాళ్ళు, ఇటు కేరళ వాళ్ళు అంతా కలిపి వస్తారు. మళ్ళీ నార్త్ ఇండియా నుంచి కొంతమంది వస్తూ ఉంటారు. సో అక్కడ ప్రాబ్లం అక్కడ వస్తుంది. ఎవరు కంగారు లేదు, కూల్గానే వెళ్తారు వస్తారు. కానీ సమస్య ఎక్కడ వస్తుంది? ఈ ట్రైన్లు, బస్సులు, ఫ్లైట్లు ఇన్ టైంలో వస్తేనే అందుకుంటారు. దాంతో ఇంకేం చేస్తున్నారు, ఏంటన్నట్టుగా పందలం వలయ కోలికల ధర్మశాస్త్ర ఆలయం దగ్గర కూడా ఇరుముడి సమర్పించేసి వెళ్ళొచ్చట. అలా చాలామంది ఆ క్యూ లైన్లో నించోలేక కావచ్చు, ఇంకా దేవుడు దర్శించకుండానే ఇంకా వేరే వేరే ఫార్మాట్లో వచ్చేసి ఆ కింద ఏదైతే పందలం కో వలియ కోళ్ళు ధర్మశాస్త్ర ఆలయం ఉందో అక్కడ ఇరుముడి సమర్పించేసి బ్యాక్ రిటర్న్ కూడా వచ్చేస్తూ ఉన్నారు చాలామంది. ఇప్పుడైతే అంత అంత క్రౌడ్ ఏం లేదంట, ఇప్పుడు అంత నార్మల్గానే ఉందంట. So problem clear. And next time నుంచి ఈ ప్రాబ్లం మరలా రిపీట్ కాకుండా ప్రభుత్వం అయితే కఠిన స్టెప్, I mean not కఠిన స్టెప్, ప్రభుత్వం అయితే సరైనటువంటి స్టెప్స్ తీసుకుంటుందని చెప్పి భావిస్తూ ఉన్నా. మెయిన్గా చెప్తున్నది ఏంటంటే ఈ పంబా తీరం దగ్గర ఆ ఏరియాలో గవర్నమెంట్కి సంబంధించి కొన్ని ఎకరాల స్థలం అనేది ఉంది. మెయిన్ పార్కింగ్ ప్రాబ్లం అక్కడే వస్తుంది. అక్కడ పార్కింగ్ ప్రాబ్లం వస్తుందనే బోలకల్ దగ్గర ఆ బ ఏమంటారు ట్రావెల్స్, ప్రైవేట్ ట్రావెల్స్ అని ఆపేశారు. అక్కడి నుంచి రెండు కిలోమీటర్లు పంబాకు రావడానికి సమస్య అంతా అక్కడే వచ్చింది అని అన్నారు. అదే నువ్వు పంబాలోనే ట్రాఫిక్ కనుక క్లియర్ లేమంటారు, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా పార్కింగ్ అంతా నువ్వు క్లారిటీగా కనుక ప్లాన్ చేస్తున్నట్టు ఇబ్బంది రాకపోదు. తర్వాత ఆ నీలకల్ రహదారి అనేది ఏదైతే ఉందో అది దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి అలాగే ఉందంట, ఎక్స్పాండ్ ఏం చేయలేదట. ఎవ్రీ ఇయర్ ముప్పై శాతం, లాస్ట్ ఇయర్ వచ్చేసి కోటి మంది వచ్చారు, ఈ సంవత్సరం కోటి ముప్పై లక్షలు, నెక్స్ట్ ఇయర్ కోటి అరవై లక్షలు, లైక్ ఇలా ప్రతి సంవత్సరం ముప్పై శాతం పెరుగుతూ పెరుగుతూనే ఉన్నారట. మరి అంతమంది వస్తూ ఉన్నా మరి ట్రావెన్కోర్ బోర్డు వాళ్ళు ఏం చేస్తున్నారు? అండ్ ఎవరైతే దేవాదాయ శాఖ మంత్రి రాధాకృష్ణన్ మేము ఫెసిలిటీస్ కల్పించామంటాడు. ఏమున్నాయి స్వామి ఫెసిలిటీస్ అంటే? చాలా వచ్చేసి లేవనే ఉన్నాయి కదా. ఇప్పుడు కేరళ ఉంది ఎల్డిఎఫ్ గవర్నమెంట్ వాళ్ళు, బట్ యూడిఎఫ్ వచ్చేసి కాంగ్రెస్ వాళ్ళు, వాళ్ళు వచ్చేసి వాళ్ళే చెప్తున్నారు మొత్తం విజువల్స్ కూడా బయట పెట్టేసి ఏ ఫెయిల్ అయ్యారా బాబు ఇల్లు అని చెప్పేసి. అది జరిగింది. ప్రజెంట్ అయితే శబరిమల అంతా క్లియర్గానే ఉంది, ఇబ్బంది అయితే ఏమీ లేదు.